అల్లుడు సాయి కుమార్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క పాటను పాడడానికి నిశ్చయించుకున్నాం. పాడినవారు గోసుకొండ శ్రీనివాస్ శర్మ వెల్టూరు. వేయి వేణువులు మ్రోగే వేళ, ఆ హాయి వెల్లువై పొంగే వేళ, రాస క్రీడలో తేలే వేళ, రాధమ్మను లాలించే వేళ, నన్ను పాలించగ నడచి వచ్చితివా, మురలాలించగ తరలే వచ్చితివా గోపాల, నన్ను పాలించగ నడచి వచ్చితివా. ఆహా. అరచెదరిన తిలకముతో అదిగదిగో రాధమ్మ, అరజారిన పై ఎదతో అదిగదిగో గోపమ్మ, ఎరుపెక్కిన కన్నులతో ఇదిగిదిగో సత్యభామ, ఎద ఎదల పొద పొదల నీ కొరకై వెతుకుచుండగ నన్ను పాలించగ నడచి వచ్చితివా, మురలాలించగ తరలి వచ్చితివా గోపాల, నన్ను పాలించగ నడచి వచ్చితివా. ఆహా. కంసుని చెరసాలలో ఖైదీవై ఉన్నావు, కాంతల కౌగిళ్ళలో ఖైదీవై ఉన్నావు, కరకురాతి గుండెలో ఖైదీవై ఉన్నావు, ఈ భక్తుని గుండెలో ఖైదీగా ఉండాలని నన్ను పాలించగ నడచి వచ్చితివా, మురలాలించగ తరలే వచ్చితివా వే గోపాల, నన్ను పాలించగ నడచి వచ్చితివా. హాహా. కదా.